స్కూల్ నుండి వచ్చాక పిల్లల్ని తల్లి అడగవలసిన తొమ్మిది ప్రశ్నలు. ఈరోజు స్కూల్లో నీకు ఎలా అనిపించింది అని అడిగి తెలుసుకోండి. వారికి ఇబ్బంది కలిగినా లేదా ఎవరైనా ఏడిపించినా సరిగా లేదని వారు చెబుతారు. స్కూల్లో ఎవరైనా ఇబ్బంది పెట్టారా, నిన్ను ఏమన్నారు వంటివి అడిగి ఎవరైనా ఏడిపించారేమో అని తెలుసుకోవాలి. ఈ విషయంలో సరైన జాగ్రత్తలు తీసుకోండి. బ్రేక్లో ఎవరితో ఆడుకున్నావు, స్నేహితులు ఎవరైనా ఉన్నారా లేదా ఒంటరిగా ఉన్నావా అని అడిగి తెలుసుకోండి. దీనివల్ల ఇతరుల వల్ల ఏమైనా ఇబ్బంది ఉందా అనే విషయం తెలుస్తుంది. ఏదైనా బాధగా అనిపించిందా అని అడిగి తెలుసుకోండి. ఇలా అడిగితే వారు ఖచ్చితంగా వారి సమస్యలు చెప్పుకోగలుగుతారు. ఎవరైనా కొట్టారా అని అడగండి. ఎవరైనా కొట్టారు, తిట్టారు అని చెబితే టీచర్తో మాట్లాడండి. స్కూల్లో నీకు బాగా నచ్చలేదు అని అడగండి. ఈ ప్రశ్నకు వచ్చే సమాధానంతో వారి సమస్యను మీరు గుర్తించవచ్చు. ఏది వారి మనసుకు ఆందోళన కలిగించింది, ఆ విషయం ఏమిటి అని అడిగి తెలుసుకోండి.
వెళ్ళు తెచ్చుకో. వెళ్ళు, ఐదు నిమిషాలు తెచ్చుకో, వెళ్ళు. అక్క, నా బొమ్మ చూస్తున్నా,
నెమ్మదిగా ఆ సమస్యను సాల్వ్ చేయండి.
వెళ్ళు.
భోజన సమయంలో ఎవరితో కలిసి తిన్నావు, భోజనంలో ఏం నచ్చింది అని అడగండి. దీంతో వారికి ఏ ఫుడ్ నచ్చుతుందో తెలుస్తుంది. స్కూల్ విషయంలో ఏం మార్చుకోవాలనుకుంటున్నావు అని మీ పిల్లల్ని అడగండి. అప్పుడు వారు చెప్పే సమాధానం ప్రకారం స్కూల్ గురించి తెలుస్తుంది.